ఈరోజు వీడియోలో అయితే మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పుకోబోతున్నామండి. మనకు ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నా విన్నా కానీ మనకు కట్టలు కట్టలుగా డబ్బు మన దగ్గరికి వచ్చి తీరుతుందండి. అలా వచ్చేలా చేసేంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విని చదవాల్సిన మంత్రం ఇదే. ఇక ఆ మంత్రమే గుప్త లక్ష్మీ మంత్రం. గుప్త లక్ష్మీ మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, పవర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా ఎవరైనా ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్న 24 గంటల్లోపు మీరైతే ఒక అద్భుతాన్ని చూస్తారు. మీరైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు. హిందూ సాంప్రదాయంలో మంత్రాలకి చాలా శక్తులు ఉన్నాయి. ఈ మంత్రాల్లో సకల దేవతల శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక చమత్కారమైనటువంటి ఒక గుప్త మంత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. ఎవరైనా సరే అనుకోకుండా తెలుసో తెలియకనో సరే ఈ మంత్రాన్ని విన్నా సరే, లేదా వారి చెవిన పడ్డా సరే, వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అంటే కూడా ఈ మంత్రం విన్నంతనే తొలగిపోతాయండి. వారి జీవితంలోకి అదృష్ట గడియలు, అమృత గడియలు రావటం అనేది ఈ మంత్రం వినటం నుంచే అదృష్టపు గడియలు వీళ్ళ జీవితంలోకి రావడం మొదలవుతాయి. ఇక ఈ మంత్ర మహిమ అయితే ఇంత అంతా కాదండి. ఆ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్ అన్నమాట. ఎవరైతే ఉదయం సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధగా ఈ మంత్రాన్ని వింటారో వారికి ఆ రోజైతే తప్పకుండా వారికి ధనలాభం కలిగి తీరుతుందండి. వారికైతే ఎంతో కొంత డబ్బు అనేది వాళ్ళను వచ్చి చేరుతుంది. వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు 11 సార్లు కనుక ఈ మంత్రాన్ని విన్నట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే ఎంతో కొంత ధనం అనేది మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా ఆ రోజు వచ్చి తీరుతుందండి. రాత్రి పడుకునే ముందు రోజు కూడా 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే మీకు గుప్త నిధులు కలలో కనిపిస్తాయండి. నిజానికి అలా మీరు ప్రతిరోజు 21 సారి ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ పడుకున్నట్లు నిద్రించినట్లయితే కొన్ని రోజులకు ఆ గుప్త నిధులు అనేటివి నీకు సొంతమయ్యే అవకాశాలు కూడా చాలా చాలా ఉంటాయండి. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడంట.
ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానం అని ఈ మంత్రం గురించి పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడట. ఈ మంత్రం వింటేనే మనం ప్రతి కోరిక కూడా తీరిపోతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో ఇలా చెప్పుకోవాలి: అమ్మ, నేను నీ సేవకురాలిని, నీ భక్తురాలిని, నీకు గులాబీ సెంటు ఇంకా కోవాను నీకు సమర్పిస్తాను తల్లి. నా మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నువ్వు నెరవేర్చమ్మా. నేను నీకు నెయ్యి దీపాన్ని వెలిగిస్తాను. నా మనసులో ఉన్న నా ప్రతి కోరికను నువ్వు నెరవేర్చమ్మా అంటూ కోరికను అమ్మవారి ముందు చెప్పుకుంటూ నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించాక ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి. దీన్ని గుప్త లక్ష్మీ మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు రాసుకొని ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు 21 సార్లు చదవడము, వినడము ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు నుంచి ఎంతో కొంత మీరు ఊహించినంత డబ్బు దాకా మీకు తప్పకుండా వచ్చి తీరుతుందండి. ఈ డబ్బు రాబడి కన్నది కూడా మీ పరిస్థితులను బట్టి కొన్నది, మన గ్రహస్థితులు కర్మఫలాలను బట్టి కూడా రావడం జరుగుతుందన్నమాట. రాకుండా మాత్రం అసలు ఆగదు, రావటం అయితే వస్తుంది. అది కొంత లేదా ఊహించినంత అనేది మీ గ్రహస్థితిని బట్టి, మీ కర్మఫలాలను బట్టి అది కూడా ఆధారపడి ఉంటుంది. అర్థం చేసుకోండి. కొంతమందికి మాకు ఇంత వచ్చింది, వాళ్ళకి అంత వచ్చింది. ఎందుకంటే మన పరిస్థితులకు ప్రభావం కూడా ఇలాంటి వాటిపైన ఉంటుంది. ఇక ఈ మంత్రం అయితే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అంటూ 11 సార్లు జపించండి. మీకు ఏం కావాలన్నా కూడా ఇస్తారు. ఈ మంత్రాన్ని మీరు ఈ మంత్రం అయితే ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ దేవియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ దేవియే నమః అంటూ 11 సార్లు జపించండి. మీకు ఏం కావాలన్నా కూడా అమ్మవారు మీకు ఇచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఎవరికి కూడా చెప్పకూడదండి, చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెప్తే వాళ్ళ దగ్గరకు అమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి, వెళ్ళిపోవాలని చూస్తుంది కాబట్టి జాగ్రత్త. ఈ మంత్రాన్ని ఎవరితోనూ చెప్పకుండా మీరు ఒక్కడే గుప్తంగా, సీక్రెట్గా, రహస్యంగా ఈ మంత్రాన్ని వీలైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు చాలా మంచి అద్భుతమైనటువంటి మీ జీవితంలో జరుగుతుంది.
ఇక చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్ర జపం చేయండి. లేదా విన్నా చాలు. విన్న వారికి కూడా ఈ మంత్రాన్ని వినడం ద్వారా కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే పొందగలుగుతాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు మాకు డబ్బులు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు తొందరగా రావాలి, ఆగిపోయింది, డబ్బుకు చాలా ఇబ్బంది పడిపోతున్న అవసరాల్లో ఉన్నామైతే ఎవరైతే బాధపడుతుంటారో అటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఉదయం సాయంత్రం ఈ గుప్త లక్ష్మీ మంత్రాన్ని వినటం కానీ పఠించడం కానీ తప్పకుండా చేయండి. ఓపిక వీలు ఉన్న వాళ్ళైతే వినడం కంటే చదవడం వల్ల చెప్పుకోవడం వలన 100కు 1000 రేట్ల ఫలితం అయితే ఉంటుంది. ఇంకా చదవలేని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని అయితే వినండి. ఈరోజు వీడియో అయితే మీకైతే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. కంపల్సరీగా ఈ మంత్రాన్ని అయితే మరొకసారి కూడా చెప్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు మంచిగా చదువుకోండి. మీకు గుప్త లక్ష్మి అనుగ్రహం కలిగి ఈ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించండి. కంపల్సరీ ఇలా జపిస్తే మీకున్న కష్టితులు కష్ట ప్రభావం కూడా ఉన్న ఎంత కష్టం ఉన్నా సరే మీకు కష్టాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఒకసారి మంత్రాన్ని చెప్తున్నా రాసుకోండి. ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః అంటూ 11 సార్లు జపించండి. మీకు ఏం కావాలన్నా కూడా అమ్మవారు మీకు ఇచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఎవరికి కూడా చెప్పకూడదండి. చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెప్తే వాళ్ళ దగ్గరకు అమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి, వెళ్ళిపోవాలని చూస్తుంది కాబట్టి అలా చేయకండి.